Breaking news చూస్తున్నాం. వచ్చే నెల 10న తెలంగాణ మంత్రివర్గం సమావేశం కానుంది. అయితే సుపరిపాలన కోసం కొత్త సంస్కరణల దిశగా రేవంత్ ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ఇందులో భాగంగా డిజిటల్ రూపంలోకి కేబినెట్ ఫైల్స్ రానున్నాయి. అంతేకాకుండా ఇకపై ప్రతి 15 రోజులకు సీఎం రేవంత్ అధ్యక్షతన కేబినెట్ భేటీ కానుంది. నిర్ణయాలు వెంటనే అమలయ్యేలా సమావేశాలు నిర్వహించేందుకు డిసిషన్ తీసుకున్నారు. ఇక ఈ ఫైలింగ్ విధానంలోనే కేబినెట్ ఎజెండా, నిర్ణయాలు కూడా ఉండనున్నాయి. అదేవిధంగా డిజిటల్ భద్రత కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఇక 3 నెలలకోసారి స్టేటస్ రిపోర్టుపై మీటింగ్ నిర్వహించనున్నారు. ఇక వచ్చే నెల 10న తెలంగాణ మంత్రివర్గం సమావేశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు ఫోన్ లైన్ అందిస్తారు. రాజు, సుపరిపాలన కోసం కొత్త సంస్కరణల దిశగా రేవంత్ ప్రభుత్వం అడుగులు వేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇందులో భాగంగా డిజిటల్ రూపంలోకి కేబినెట్ ఫైల్స్ కి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
చక్రి, సుపరిపాలన దిశగా తెలంగాణ ప్రభుత్వం అడుగులు వేస్తా ఉంది. దీనికి సంబంధించి డిజిటల్ రూపంలో ఇక కేబినెట్ సమావేశాలు, కేబినెట్ ఎజెండా అన్ని కూడా డిజిటల్ రూపంలోకి మార్చాలని చెప్పేసి కూడా తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. జూలై 10న జరిగే మంత్రివర్గ సమావేశం ఏదైతే ఉందో ఈ సమావేశంలోనే ఈ యొక్క కేబినెట్ కు సంబంధించినటువంటి ఫైల్స్ కానివచ్చు, అదేవిధంగా ఈ యొక్క ఎజెండా కానివచ్చు, అన్ని కూడా ఈ ఫైలింగ్ విధానంలో అందుబాటులో ఉంచాలని చెప్పేసి ప్రభుత్వం అయితే దీనికి సంబంధించి మార్గదర్శకాలను ఇప్పటికే అన్వేషిస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. దీనికి సంబంధించి సిఎస్ ఉన్నటువంటి రామకృష్ణారావు ప్రత్యేకంగా దీని యొక్క విధి విధానాలను ఇప్పటికే పరిశీలిస్తున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఈ నెల 10వ తేదీన జరిగే కేబినెట్ సమావేశంలో దీనికి సంబంధించి ఇక నుంచి ఈ ఫైలింగ్ విధానంలోనే కేబినెట్ సమావేశాలు, దీని యొక్క ఎజెండా, సమావేశం ముఖ్యాంశాలు అన్ని కూడా ఈ ఫైలింగ్ విధానంలోనే ఉండే విధంగా కూడా ప్రభుత్వం చర్యలు తీసుకునే అవకాశం కల్పిస్తా ఉంది. ఇప్పటికే దీనికి సంబంధించి దేశంలో ఆయా రాష్ట్రాల్లో ఈ కేబినెట్ నిర్వహణలో అనుసరిస్తున్నటువంటి పద్ధతులు ఇప్పటికే దీనిపై సిఎస్ ఆరా తీస్తా ఉన్నారు, అవన్నింటినీ కూడా పరిశీలిస్తా ఉన్నారు. ముఖ్యంగా మంత్రి మండలిలో సమావేశించే ఆ సమావేశంలో ఏవైతే ఎజెండాలు ఉంటాయో అందులో చర్చించే ఎజెండాలతో పాటు టేబుల్ ఐటమ్స్, అదేవిధంగా అవన్నీ కూడా ఇంతకు ముందు అవన్నీ కూడా ప్రింటెడ్ గా హార్డ్ కాపీలతో అందరి మంత్రుల ముందు అవన్నీ కూడా ఉంచేవారు. సో ఈ ఫైళ్లను భద్రపరిచే విషయంలో చాలా వరకు కూడా కొన్ని సవాళ్లు ఎదుర్కొంటా ఉన్నాయి ప్రభుత్వాలు. ప్రధానంగా అవన్నీ కూడా వివిధ విభాగాల్లో లీక్ అవ్వడం, అవన్నీ బయటికి వెళ్ళడము, రహస్యంగా ఉంచవలసినటువంటి కీలకంగా భద్రపరిచినటువంటి ఫైల్స్ కూడా బయటికి వెళ్ళడం, ఇవన్నీ కూడా భద్రతకు ప్రభుత్వానికి కొంచెం సవాల్గా మారినటువంటి ఈ నేపథ్యంలో ఈ ఫైలింగ్ విధానం ద్వారా, ఈ క్యాబినెట్ విధానం ద్వారా ఇవి ఖచ్చితంగా ఇవి భద్రత కూడా ఎక్కువగా ఉంటుందని చెప్పి ప్రభుత్వం అయితే భావిస్తా ఉంది. దీన్ని గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఫైళ్ళన్ని ఈ ఫైలింగ్ చేయాలని చెప్పి డిజిటల్ రూపంలో భద్రపరచాలని ప్రభుత్వం దీనికి సంబంధించి ఇప్పటికే తీర్మానం చేయడం జరిగింది. ఈ నూతన విధానం వల్ల ఫైళ్లు రహస్యంగా, సురక్షితంగా ఉంటాయని చెప్పేసి కూడా ప్రభుత్వం భావిస్తా ఉంది. ప్రతి 15 రోజులకు ఒకసారి కేబినెట్ సమావేశం కావాలని చెప్పి ఇప్పటికే తెలంగాణ కేబినెట్ తీర్మానం చేయడం జరిగింది. ఇటీవల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా అధికారులకు ఇదే విషయాన్ని స్పష్టం చేయడం జరిగింది. విధానపరమైన నిర్ణయాలు తీసుకోవడంలో ఎక్కడైతే జాప్యం జరుగుతుందో, సో ఈ జాప్యం జరగకుండా ఉండేందుకు ప్రతి 3 నెలలకు ఒకసారి మరొకసారి ఈ యొక్క కేబినెట్ లో తీసుకున్నటువంటి నిర్ణయాలు ఎంతవరకు అమలు అయ్యాయని చెప్పేసి ఒక రివ్యూ సమావేశం లాగా నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. తెలంగాణ ఏర్పడిన తర్వాత ఇప్పటి వరకు 98 సార్లు కేబినెట్ సమావేశాలు జరిగాయి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఏడాదిన్నరలో 18 సార్లు కేబినెట్ సమావేశాలు జరిగాయి. అయితే మంత్రుల పర్యటనలో రోజువారీ షెడ్యూల్ కు ఇబ్బంది లేకుండా కేబినెట్ భేటీల తేదీని ముందుగానే ప్రకటించాలని చెప్పి ప్రభుత్వం ఇటీవల నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. తదుపరి భేటీ ఏదైతే వచ్చే నెల 10వ తేదీన ఈ కేబినెట్ సమావేశం జరగబోతా ఉంది. అదేవిధంగా ఈ కేబినెట్ సమావేశాల్లో ఈ సంస్కరణలకు సంబంధించి ప్రధానంగా చర్చించబోతా ఉన్నారు. ప్రతి 3 నెలలకు ఒకసారి ఈ స్టేటస్ రిపోర్ట్ మీటింగ్ కూడా పకడ్బందీగా నిర్వహించాలని ఇప్పటికే కేబినెట్ లో నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. మొత్తానికైతే తెలంగాణ ప్రభుత్వం ఇక నుంచి హార్డ్ కాపీలు ఎక్కడా కూడా లేకుండా కేవలం ఏదైతే టెక్నాలజీని ఉపయోగించుకొని ఇట్లాంటి కేబినెట్ సమావేశాలు పెట్టడం వల్ల ఖచ్చితంగా భద్రత ఉంటుంది. ప్రభుత్వ విధానాలు కూడా ఇవన్నీ కూడా అమలు కావడానికి కేవలం మంత్రులకు అదేవిధంగా ఉన్నతాధికారులకు మాత్రమే యాక్సెస్ ఉంటుంది. ఎక్కడా కూడా హార్డ్ కాపీలు లేకపోవడంతో అవన్నీ కూడా బయటికి లీక్ అయ్యే అవకాశం కూడా ఉండదని చెప్పి ప్రభుత్వం అయితే భావిస్తా ఉంది. వీటిని భవిష్యత్ తరాలకు భద్రపరిచేందుకు కూడా ఈ ఫైలింగ్ విధానం ఉపయోగపడుతుందని చెప్పి కూడా ప్రభుత్వం అయితే భావిస్తా ఉంది. దీనికి సంబంధించి వచ్చే 10వ తేదీ జరిగే మంత్రివర్గ సమావేశం నుండే ఈ యొక్క విధానాన్ని అనుసరించాలని తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయం తీసుకోవడం జరిగింది. Chakri.
Right, thank you Raju.